Audio Jungle.
పార్టీలో ఫ్రీగా చేసేది ఈ సేవ పోతే ఫ్రీగా పోతుంది.
అందరినీ తీసుకుంటారు, 400-400 తీసుకోవడం ఫ్రీగా చేయాలి.
కలెక్టర్ ఆఫీసు ఫ్రీ.
విశ్వకర్మ
మేమిద్దరం పని చేస్తాం అన్న కాడ
అనేది ఫ్రీ ఇక్కడ.
హలో,
విశ్వకర్మ అనేది ఫ్రీ.
పని చేస్తాం.
కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ మేడం అడగండి, ప్రియాంక మేడం ని, జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు ఇక్కడ, అర్థమైందా?
అరే ఎవరు
ఇగో అన్న జిల్లా అధ్యక్షుడు రంగ కిరణ్ గారు.
మీరు? రవీందర్ కాదు, నేను యాదగిరిని, బండారు యాదగిరిని.
కాదు, మోడీ గారిని ఎందుకు బదలాం చేస్తున్నావు?
చేయట్లేగా, చేయట్లేగా,
నువ్వు అది ఆగు ఆగు ఒక నిమిషమా.
కాదు,
ఎన్ని అప్లికేషన్ ఉన్నది బయటకు ఎన్ని చేసినావు?
మోడీ గారిని ఎందుకు బదలాం చేస్తున్నావు నువ్వు?
ఆ బ్యాగ్ the, నువ్వు
చేయట్లేగా
మోడీ గారిని ఎందుకు బదలాం చేస్తున్నావు?
బ్యాగ్ తీయండి.
జిల్లా అధ్యక్షుని ఎందుకు ఎవరు చేయమన్నారు?
బదనాం చేయట్లేదు సార్.
ఎవరు చేయమన్నారు? నువ్వు బదలాం చేయమన్నారా?
ఉండు ఒక నిమిషం, రంగకిరణ్ అన్న ఫోన్ చేయి.
ఆగు, బదలాం చేయమన్నారా? ఆగు,
మీ వాళ్ళ దగ్గర, మీ వాళ్ళ
అన్న,
నువ్వు ఆగు,
ఇంటికి,
చేయట్లేగా.
ఏ నువ్వు
తీయక ఆగు.
మీ
ఆగు ఆగు, ఒక
వదిలే అన్న,
వాళ్ళ ఇంటికి బా అన్న,
రంగకిరణ్ ఆగు
ఎందుకన్నా ఇష్యూ చేస్తున్నా?
అన్న
ఒక నిమిషం, రంగకిరణ్
నువ్వు
మీ వాళ్ళ ఇంటికి
ఫోన్.
ఏరియాలో పెద్దలు ఎవరుండ్రో కలవాలా ఫస్ట్.
అన్న. మేము చుట్టాలింటికి వచ్చాము, వాళ్ళ దగ్గరికి
నువ్వు చుట్టాలింటి కాదు, నువ్వు నాకు చెప్పకు,
అరే నువ్వు నాకు చెప్పకు,
నేను ఎటువంటి
నువ్వు కథలు నాకొద్దు.
ఇవన్నీ కథలు చెప్పకు నాకు, మాకు తెలుసు.
ఆగు ఒక్క నిమిషం ఆగు,
చేయట్లేదు. పోనీ అన్న,
అరే పోనీయండి, ఆగు ఆగు
అరే ఆగు,
అన్నా, మేము చేయట్లే కదా,
ఆగు, నువ్వు చేయట్లే కదా, ఆగు
అరే ఆగబ్బా ఆగు, ఆపు
పట్టుకుంటే ఇది చేయొచ్చు,
ఆగు ఒక్క
బండపు.
చేయట్లేగా మేము.
నిమిషం ఆగు,
మేమేమో చేస్తాం, ఆ బండపు అన్నా ఇది ఎవరు గారు రమ వాళ్ళ పడతాను, నేను మాట్లాడతా, నువ్వు ఆపు.
ఆగు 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 ఆగు
అలా వాళ్ళు ఎంబడి మాట్లాడతాను నాకు. ఒక నిమిషం, అధ్యక్షుడు నువ్వు అధ్యక్షుడు చెప్పి
ఏందన్నా?
ఆగు ఆగు.
ఆగు, అధ్యక్షుడు ఫోన్ చేస్తా, జీవిక మనోహర్ ఫోన్ చేస్తా ఆగు.
మన మా పేరు బద్లాం చేస్తుండ్రు, బద్లాం అవుతుంది అక్కడ, మీకు అర్థం కావట్లే.
పార్టీ మొట్టజికిపోతారు.
మోడీ గారిని పార్టీది బద్లాం అవుతుంది,
పార్టీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? బీజేపీ పార్టీ అందలాగా అన్ని పార్టీలాగా అనుకుంటున్నావా?
పార్టీది బద్లాం అవుతుంది, జిల్లా అధ్యక్షుడిది బద్లాం అవుతుంది. మీదేం కాదు, మీరు బాగానే ఉంటారు.
నువ్వు రంగకిరణ్ ఫోన్ చేయరా, లేకుంటే ఈయనకి చేయి.
అదే చేస్తున్నా.
సీజర్ ఏమైంది?
జిల్లా ఏమో అధ్యక్షుడు అంటుండు నా ముందే వచ్చి, మాకు తెలియదు పార్టీలో.
అధ్యక్షుడు
నువ్వు ఏ అధ్యక్షుడు, బూత్ అధ్యక్షుడు అంటే నీకన్నా బూత్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ నేను.
మీ వాడేనా?
ఒకసారి జరగదు.
మళ్ళీ ఒకసారి ఎందుకు వచ్చాడు? ఆయన అడిగితే అయిపోయి అసలు ఆయన.
ఒక్క అన్నాడు.
అసలు అప్లికేషన్లు తీసుకొని ఏం చేస్తుండ్రు? ఇవన్నీ ఎటుపోతున్నాయి ఏంది? 400 ఎందుకు తీసుకుంటుర్రు? ఈ టైంలో ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని? అయినా ఈ టైంలో ఎవరు పర్మిషన్ ఈ టైంలో?
అయినా ఉండు, ఇది కలెక్టర్ ఇచ్చిండు, కలెక్టర్ మాట్లాడతావా? చేయాలా?
మేము ఇప్పుడు ఏం చేయట్లేదు, మేము ఏం చెయ్యము.
అయినా అప్లికేషన్ ఏది?
అన్న ఒక్కళ్ళే అన్న, మావాడు
నువ్వు ఏమి ఇస్తున్నావు అప్లికేషన్?
మేము వేరే పని
మీ వాడు
అది మావాడు
పోయి వచ్చాము.
మావాడు కాదు, 20 మంది 30 మందికి ఇక్కడ ఫోన్ వచ్చింది.
10 మంది తిరగమని అక్క. ఇగో ఇక్కడ వీళ్ళు అడుగుతారు, వీళ్ళు
శ్రీధర్ ఫోన్ ఉందా? శ్రీధర్ ఫోన్,
ఇక్కడ వీలైంది బీజేపీ
చేయకూడదు అది అని అడుగుతున్నారు.
శ్రీధర్ ఫోన్ చేయి, శ్రీధర్ ఫోన్ చేయి.
అన్నకు ఒకసారి ఇవ్వ ఫోన్.
పార్టీ ఇది.
ఆగు, వరు శ్రీధర్ ఫోన్ చేయి.
రమ్మని
శ్రీధర్ ఫోన్ చేయి, శ్రీధర్ ఫోన్ చేయవా?
సార్ అన్నకి ఇవ్వ.
అరే శ్రీధర్,
మన అన్న అని చెప్పే కానీ తీసుకొని వచ్చింది.
అరే వెళ్ళిపోతుండు, ఎటో వెళ్తుండు.
అరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే దొంగలు మాటలు, పబ్లిక్ చూడమని అసలు చెయ్యి వద్దంట,
హలో అన్న, ఏడా
ఒకసారి వెంకటరమణకి ఇవ్వ ఫోన్.
పొద్దున్న రా కూకుంటాం, పార్టీ వాళ్ళని పట్టుకుంటాం అంటే.
ఏమో వీళ్ళు బదలాం చేయనీకన్నా ఇదంతా కావాలని. ఇది నైట్ 9 గంటలకు వచ్చి వాళ్ళు చేయమన్నారు, వీళ్ళు చేయమన్నారు. నేను బూత్ అధ్యక్షుడిని అని చెప్తున్నా.
హలో.